Sir, Bigboss journey ఎలా అనిపించింది sir?
Bigboss journey next level bro. దాన్ని నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటా. లైఫ్లో చాలా నేర్చుకున్నా, అంటే Bigboss వచ్చి ఇంకా నేర్చుకున్నా. సో ఒక Bigboss teacher అని చెప్తే teacher అని చెప్ప చెప్పొచ్చు Bigboss. Yeah,
Bigboss Telugu audience బాగా రీచ్ అయ్యారు కదా, సో వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
తెలుగు ఆడియన్స్కి I love you అని చెప్తా, ఇంకేం చెప్పలే. ఎన్ని చెప్పినా తక్కువనే. నా అగ్రెషన్కి నేను థర్టీన్ వీక్స్ వచ్చాను అనేది నాకు షాకింగ్గా ఉంది. ఈ అగ్రెషన్ని తట్టుకొని నన్ను సేవ్ చేసుకొని థర్టీన్ వీక్స్ తీసుకొచ్చారు. అదే పెద్ద నా లైఫ్లో అచీవ్మెంట్ అని అనుకుంటున్నా. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి I love you, I love you, I love you.